ఎర్రబోయిన స్వామి, సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం పోసాన్పల్లి గ్రామం. మేము బెస్త కులానికి సంబంధించిన వాళ్ళం. మాకు ఈ గ్రామంలో నూట తొంభై రెండు సర్వే నంబరు పోసాన్పల్లి గ్రామానికి దక్షిణ దిక్కున రోడ్డు కానుకొని పక్కనే ఉంటుంది. మా ఈ నూట తొంభై రెండు సర్వే నంబర్లో మొత్తం విస్తీర్ణం పది ఎకరాల ముప్పై గుంటల విస్తీర్ణం ఉంటుంది. దాంట్లో నుంచి ఐదు ఎకరాల భూమిని పంతొమ్మిది వందల తొంభై ఐదులో మేము ప్రభుత్వానికి ఇండ్ల స్థలాల కోసం ఇచ్చినాం, బీసీ కాలనీ ఏర్పాటు చేయడానికి. ఆ ఇచ్చిన భూమిని ఇచ్చిన భూమిని రికార్డును కరప్షన్ చేసి ఎకరం భూమిని యాదవ సామాజిక వర్గానికి చెందిన వారి పేరు మీద మొద మొదట రిజిస్ట్రేషన్ చేసి తర్వాత కందూరు ఐలే అనే వ్యక్తి లక్డారాన్ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ భర్త చేసుకొని వాళ్ళను దాడికి చేసి దాడికి ఉసిగొల్పుతూ మాపై దాడి చేసే ప్రయత్నం చేస్తుండు, కబ్జాకు వచ్చే ప్రయత్నం చేస్తుండు. ఈ భూమి మా గంగపుత్ర సంఘానికి సంబంధించిన భూమి. కాసరా నుంచి మేమే ఉన్నాం, కబ్జాల మేమే ఉన్నాం. కానీ వాళ్ళకు ఉండబడే భూమి నూట తొంభై నాలుగు సర్వే నంబర్ మా నంబర్ కానుకొని ఉంటుంది. వాళ్ళ నెంబర్లో వాళ్ళు ఉండకుండా మా నెంబర్లో దొంగ రిజిస్ట్రేషన్ చేసి మాపై దౌర్జన్యానికి వస్తున్నారు. దీన్ని ప్రభుత్వం నివారించాలి. ఆ యాదవుల యాదవుల పేరు మీద దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది యాదవులదే అని చెప్పి ఆయన కొన్నట్టు డాక్యుమెంట్ తయారు చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆయనకు అనేక గ్రామాలలో ఇలాంటి దౌర్జన్యాలు చేసిండు ఆ కందూరు ఐలయ్య అనే వ్యక్తి. అదే మాదిరి ఈడ ఉన్నటువంటి మమ్మల్ని అమాయకులను చూసి మమ్మల్ని అమాయకులని ఆసరాగా చేసుకొని మమ్మల్ని తరిమే ప్రయత్నం చేసిండు కందూరు ఐలయ్య.
గతంలోనే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా కూర్చోవడం జరిగింది. కొమురవెల్లి ఎంఆర్ఓ ఆఫీస్కు ముందు ధర్నా కూర్చోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు స్పందిస్తూ ఇది నేను సరి చేస్తాను, కలెక్టరేట్కు నేను రిపోర్ట్ పంపుతానని చెప్పిండు. ప్రధాన కారణం ఏంటంటే కందూరు ఐలి అనే వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపారి కావడం వల్ల ఈ యాదవులకు ఆశ చూపించి మీ జాగా కాదు పక్క వాళ్ళ జాగానే కదా, వస్తే చెరసగం తీసుకుందాం అనేటువంటి ఆశ చూపించి వాళ్ళను ఉసిగొల్పి ప్రధానంగా ఇప్పుడు రెండు సామాజిక వర్గాల మధ్య సిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ యాదవ సామాజిక వర్గం పూర్తి అందరు వ్యక్తులు రావట్లేదు. ఒక ఈరి కుటుంబానికి సంబంధించిన మూడు కుటుంబాలు మాత్రమే ఇలా ప్రధానంగా దాడులకు వస్తున్నారు, కబ్జాకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కందూరు ఐలే వ్యక్తి అనేక గ్రామాలలో ఇలాంటి ఈ ప్రయత్నాలు చేసిండు. ఆయన అక్కడ సక్సెస్ అయిండు కాబట్టి ఈడ కూడా చేద్దామని వచ్చిండు. ఇది కులానికి సంబంధించిన జాగా. దీంట్లో ప్రధానంగా మేము మూడు వందల మంది దాకా సభ్యులం ఉంటాం. ఎవరం కూడా అన్యాయం జరిగితే మేము ఊరుకునే పరిస్థితిలో ఉండము, చట్టపరంగానే ఎదుర్కొంటాం. మాకు అధికారులు కూడా స్పందించిండ్రు. ఇకనైనా కందూరు ఐలయ్య ఈ గ్రామమే కాదు ఎక్కడ కూడా ఇలాంటి అనైతిక చర్యలు చేయకూడదని, ఆయన ఒక ప్రజాప్రతినిధి ఉండి ఈ చట్టాలను తారుమారు చేయడం బుద్ధి తక్కువ పని మేము హెచ్చరిస్తున్నాం.
నా పేరు గౌటి రవి గంగపుత్ర, మాది పోసన్పల్లి గ్రామం, కొమురవెల్లి మండలం, సిద్దిపేట జిల్లా. కందూరు ఐలయ్య లగుడారం అనే వ్యక్తి ఇరు వర్గాలను రెచ్చగొడుతున్నాడు. ఇక్కడికి వచ్చి ఆయనకు ఎప్పటి నుంచో తెలుసు ఈ ల్యాండ్ గొడవలో ఉందని, కావాల్సుకొని వచ్చి అతని పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకొని మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.